Welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు నేను మీకు ఎగ్ మసాలా కర్రీ చేసి చూపిస్తున్నాను. కొంచెం డిఫరెంట్గా ఎగ్ పలంగా కాకుండా ఇలా చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసం ముందుగా 3 ఎగ్స్ తీసుకొని వాటిని బాగా బాయిల్ చేసుకుని ఇలా పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి, తొక్కు తీసుకొని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకొని అది హీట్ ఎక్కిన తర్వాత ఒక 4 to 5 tablespoons oil వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సిమ్లో పెట్టుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత నేను 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. 6-7 పచ్చిమిరపకాయలు కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ కర్రీకి స్పైసీనెస్ ఉంటేనే బాగుంటుంది. నాన్ వెజ్ ఎప్పుడు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇది ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతుండగా పక్కన ఇంకొక చిన్న పాన్ పెట్టుకొని అందులో 2 to 3 tablespoons oil వేసుకొని అది హీట్ ఎక్కాక సిమ్లో పెట్టుకొని కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి నూనెలో బాగా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా ఈ ఎగ్ పీసెస్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా అన్నీ జాగ్రత్తగా ఒక్కొక్కటి వేసేసుకొని సిమ్లో పెట్టుకొని వీటిని ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయినట్లయితే ఈ ఎగ్గు చప్పగా లేకుండా కర్రీలో మంచి టేస్ట్ వస్తుంది. కాసేపు అయిన తర్వాత ఇలాగా ఒక ఫోర్క్తో జాగ్రత్తగా తిరగేసుకోవాలి. రెండు వైపులా బాగా ఫ్రై అవ్వాలి. ఇటువైపు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఎగ్ పీసెస్ ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇందులో నేను 5-6 టమాటోల్ని వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మీకు గ్రేవీ ఎంత కావాలో అన్ని వేసుకోండి. ఎన్ని వేసుకున్నా ప్రాబ్లం ఏమి ఉండదు కదా, టమాటాలే కదా, మంచి గ్రేవీ వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ టమాటాలు మగ్గే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే టమాటాలు బాగా మగ్గిపోతాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి రెసిపీసు నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. చూడండి, టమాటాలు ఉల్లిపాయలు అన్నీ బాగా మగ్గిపోయాయి. ఇలా మగ్గిపోతే మనకి కూర చాలా బాగుంటుంది. నూనెలో బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం మసాలాలు వేసుకుందాము. నేను ఇందులో 1 టేబుల్ స్పూన్ ఫుల్గా కారం వేస్తున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకున్నాను. ఇంతేనండి. ఇంకా మసాలాలు మరీ ఎక్కువ వేసుకున్నట్లయితే కొంచెం ఘాటుగా అనిపిస్తుంది. కొంచెం మసాలా వేసి ఈ కూరని చేస్తున్నాను. ఈ మసాలాలు ఇందులో బాగా కలిసేలాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ ఇందులో వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఈ కర్రీ చిక్కబడే వరకు మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అప్పుడు ఈ టమాటాలకి మనం వేసిన మసాలా అంతా చక్కగా పడుతుంది. ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడు చిక్కబడిపోతుంది. 2-3 నిమిషాల తర్వాత చూడండి, కూర అంతా బాగా చిక్కపడింది. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి ఫ్రై చేసుకుని ఎగ్ పీసెస్ ఉంచుకున్నాం కదా, వాటిని ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టకుండా అలా ఈ పీసెస్ అన్నిటినీ ఈ టమాటా కర్రీలో బాగా సర్ది కాసేపు అలాగా మగ్గనివ్వాలి. మనం వీటిని ఉప్పు కారంలో ఫ్రై చేసుకున్నాం. అలాగే ఇప్పుడు ఈ టమాటా గ్రేవీలో కూడా ఇలా మగ్గనిచ్చినట్లయితే ఈ ఎగ్ కర్రీ చప్పగా లేకుండా ఈ మసాలాలన్నీ ఈ పీసెస్కి పట్టి కూర మంచి టేస్ట్ అయితే వచ్చిందండి. ఒక 2 నిమిషాల పాటు మనం ఈ ఎగ్ పీసెస్ అన్నిటికీ ఈ మసాలా పట్టేలాగా కాసేపు మగ్గించుకోవాలి. రెండు వైపులా కొంచెం జాగ్రత్తగా కదుపుకుంటూ ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించుకుంటే ఈ ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది వేడివేడి అన్నంలో అలాగే రసంతో టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. వేడివేడిగా ఎగ్ టమాటా మసాలా కర్రీ చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేసి పెట్టండి. Thank you for watching.